తల్లికి వందనం పెండింగ్ దరఖాస్తులకు మంత్రి నారా లోకేష్ ఆమోదముద్ర వేశారు. ఇందులో భాగంగా వారికి అందాల్సినటువంటి మూడు వందల ఇరవై ఐదు కోట్ల పెండింగ్ నిధుల్ని అందజేయడానికి విద్యాశాఖ మంత్రి అనుమతి ఇవ్వటం అన్నది విశేషమే. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఏడాది తర్వాత సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన తల్లికి వందనం అమలుకు చంద్రబాబు సర్కారు శ్రీకారం చుట్టింది. అయితే ఇంట్లో ఎంతమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉంటే అందరికీ ఇస్తామన్నటువంటి హామీని కూటమి సర్కారు నిలబెట్టుకుంది. అయితే వివిధ కారణాలతో అర్హులైనటువంటి తల్లుల ఖాతాల్లో నిధులు జమ కాలేదు, అందరికీ ఒకేసారి జమ కాలేదు. దీంతో లబ్ధిదారుల నుంచి అర్హతకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లను సచివాలయాల ద్వారా ప్రభుత్వం స్వీకరించింది. లోపాలని సరిచేసి ఎట్టకేలకు తల్లుల ఖాతాల్లో బ్యాలెన్స్ ఉన్నటువంటి వారి ఖాతాల్లో నిధులు జమ చేయడానికి ప్రభుత్వం ముందుకు రావటం అన్నది ప్రశంసనీయమే. మొదటి విడతలో అందనటువంటి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించి రెండో విడతలో నిధులు జమ చేసిన సంగతి తెలిసిందే. ఇంకా మిగిలిపోయిన లబ్ధిదారులకు తాజాగా భరోసా ఇవ్వడానికి విద్యాశాఖ మంత్రి లోకేష్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పెండింగ్ దరఖాస్తుల్ని పరిశీలించి అర్హులకు న్యాయం చేసేందుకు లోకేష్ ఆమోదముద్ర వేశారు. వారి ఖాతాల్లో నిధులు జమ చేయడానికి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు సంబంధిత అధికారులకు మంత్రి తగినటువంటి ఆదేశాలు ఇచ్చారు. దీంతో కాస్త ఆలస్యంగా అయినప్పటికీ కూడా తల్లుల మొహాల్లో కూటమి ప్రభుత్వం సంతోషాన్ని నింపింది అని ఇప్పుడు చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది ఒక సంతోషించవలసినటువంటి విషయమే. నమస్తే.